హలో అండి, welcome to my channel Kitakita Talupulu. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe my channel. ఈరోజు నేను తాటి ముంజలతో మిల్క్ షేక్ చూపిస్తాను. తాటి ముంజలు ఒక 5 తీసుకున్నాను. సబ్జా గింజలు ఒక 2 స్పూన్లు సబ్జా గింజలు నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. అలా నిండా నీళ్ళు పోసి నానబెట్టి మూత పెట్టి పక్క పెట్టుకున్నాను. ఇది ముంజలు ఏంటంటే పీలర్తో, వెజిటబుల్ పీలర్తో పీల్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. జ్యూస్ కింద కారిపోకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. పీల్ చేసాను, పీలర్తోటే చేస్తాను. చేసిన తర్వాత ఒక 2 ముంజలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఉంచుకున్నాను అనమాట. చాలా జ్యూసీగా లేతగా బాగున్నాయి. సో గట్టిగా ఉన్నాయి అనుకుని చాపింగ్ బోర్డ్ మీద పెట్టాను, కానీ జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి. ఇలా ఉంటేనే బాగుంటాయి, ముదిరిని అయితే బాగోదు. మిగతావి ఇంకొక 3 ఉన్నాయి కదా, అవి 3 ఒక బౌల్లోకి పీసెస్ కింద చేసుకుంటున్నాను. డైరెక్ట్ ముంజికాయతో తింటే ఆ టేస్టే వేరు, చేత్తో తీసుకుని తింటే. కానీ అవి కుదరదు కదా సిటీలో. ఇలా ముంజులు బెటర్ ఏంటంటే ముంజులు బాగానే దొరుకుతున్నాయి. చిన్న చిన్న నలకలు ఏం లేకుండా తీసేసుకోండి. 2 ముంజులు చిన్న చిన్న కట్ చేసుకుని, 3 ముంజులేమో సెపరేట్ కట్ చేసుకుని, కాసి చల్లారి ఫ్రిడ్జ్లో ఉన్న పాలు 2 గ్లాసులు తీసుకున్నాను. ఇది పెద్ద గ్లాసులు అయితే ఇద్దరికి వస్తుంది, చిన్న గ్లాసులు అయితే ముగ్గురికి సర్వ్ చేసుకోవచ్చు.
ఇవి మూడు ఏంటంటే నేనేం చేస్తానంటే ఐస్ క్యూబ్ వాడే బదులు ఇలాంటివి చేసుకున్నప్పుడు పాలు అన్నీ ఒక అరగంట ముందు ఒక కనీసం ఒక 15 మినిట్స్ అన్న డీప్ ఫ్రిడ్జ్లో పెడతానన్నమాట. సో బాగా చిల్డ్గా అయిపోతాయి, ఇంకా ఐస్ ముక్కలు అవసరం ఉండదు. ఐస్ ముక్కలు ఏంటంటే వేసేసరికి చల్లగా ఉంటుంది కానీ చప్పదనం వచ్చేస్తుంది. ఒక 6 స్పూన్లు పంచదార వేసుకున్నాను మిక్సీ జార్లో, జ్యూసర్ జార్లో. ఇలా మనం ఫ్రీజర్లో పెట్టుకుంటే ఏంటంటే చల్లదనం బాగుంటుంది. 3 కాయలు పెద్ద ముక్కలు చేసుకున్నాను కదా, 3 ముంజులు, అవి జార్లో వేసాను. ఇప్పుడు కాసి చల్లారి పెట్టుకున్న పాలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా, అవి 2 గ్లాసులు వేసాను. ఇవన్నీ ఒక 10 to 15 minutes అన్న డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనీసం మీకు ఐస్ అక్కర్ లేకుండా బాగా చల్లగా ఉంటాయి అన్నమాట. బాగా బ్లెండ్ చేసేసి ఇప్పుడు సర్వింగ్ గ్లాసెస్లో సబ్జా గింజలు వేస్తున్నాను. నానిపోయి ఉన్నాయి కదా, ఒక హాఫ్ అన్ అవర్కి నానిపోతాయి. చిన్నగా కట్ చేసి ఉంచుకున్న ముంజులు పీసెస్ ఉన్నాయి కదా, అవి 2 గ్లాసెస్లో వేసాను. ఇవి పెద్ద గ్లాసులు కదా, చిన్న గ్లాసులు అయితే ముగ్గురికి వస్తుంది, ముగ్గురికి సర్వ్ చేయొచ్చు. మొత్తం మీద ఒక గ్లాసులో 3 స్పూన్లు సబ్జా వేసాను. వేసి బాగా కలిపి సబ్జా గింజలు కూడా నానిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అవి కూడా ఒక పావు గంట వాటితో పాటు ఫ్రిడ్జ్లో పెట్టాను. సో అన్నీ చల్లగా ఉంటాయి కాబట్టి వెంటనే సర్వ్ చేసుకున్నా బాగుంటుంది. నేను ఏ మిల్క్ షేక్ చేసినా ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను పాలు. మరి ఎక్కువసేపు అన్నా ఐస్ కట్టేస్తే 15-20 నిమిషాల నుంచి ఒక అరగంట వరకు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. రెడీ అయిపోయింది. సమ్మర్లో భలే చల్లగా హాయిగా ఉంటుంది. అదండి మరి తాటి ముంజలతో మిల్క్ షేక్ ట్రై చేస్తారా? Thank you. Thank you for watching.